ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో లాంగ్ హారాల పండగ ఈ ఆఫర్ నవంబర్ ఎనిమిది నుండి పదహారు వరకు చంద్రపూర్ లో మెయిన్ ఛాలెంజ్ మీరు అన్నట్టు ఇందాక చంద్రపూర్ అంటే ఏం గుర్తొస్తుంది అన్నారు కదా వరల్డ్స్ లో హైయెస్ట్ డెన్సిటీ టైగర్ పాపులేషన్ ఎక్కడైనా ఉంటే ఆ చంద్రపూర్ ఇంత హై డెన్సిటీ ఉండడం వల్ల ఒక పరంగా మనం టైగర్ ప్రొటెక్షన్ చేయాలి టైగర్ కన్జర్వేషన్ అవి ఎలాగూ ఉన్నాయి రెండో పరంగా సాచురేషన్ లిమిట్ దాటి అంటే క్యారియింగ్ కెపాసిటీ దాటి ఇక్కడ టైగర్స్ ఉండడం వల్ల టైగర్స్ ఫ్రెండ్ జోన్స్ లో కానీ లేకపోతే ఊర్లో కానీ వస్తూ ఉంటాయి వచ్చినప్పుడు ఏదైతే హ్యూమన్ వైల్డ్ లైఫ్ కాన్ఫ్లిక్ట్ అంటారు టైగర్ కాన్ఫ్లిక్ట్ అంటారు మెయిన్ గా ఇక్కడ వచ్చేది పులులు వచ్చి వాళ్ళ వాళ్ళ క్యాటల్ తినేస్తాయి లేకపోతే వాళ్ళ వేరే వైల్డ్ లైఫ్ వచ్చి వాళ్ళ క్రాప్ ని పాడు చేస్తాయి లేదంటే ఇంకా ఎక్కువగా ఇక్కడ చూస్తే టైగర్ కిల్స్ అంటారు అంటే వచ్చి హ్యూమన్స్ ని అటాక్ చేయడం కానీ వాటిని హ్యూమన్స్ ని చంపడం కానీ ఇవి చాలా లెవెల్ ఆఫ్ ఇక్కడ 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 చూడండి అంటే ఎలిఫెంట్ ఏరియా తక్కువ కాకపోతే వైల్డ్ బోర్ వల్ల క్రాప్ కాంపన్సేషన్ ఎక్కువ లేకపోతే గౌరు వల్ల లేకపోతే స్లాత్ బేర్ వల్ల వీటి వల్ల హ్యూమన్ అటాక్స్ పెరుగుతాయి టైగర్ కదా టైగర్స్ బయటకు రావడానికి కాన్ఫ్లిక్ట్ అనేది ఒక విచిత్రమైన దానికి ఒక వెనకాల కాంటెక్ట్స్ ఉందని చెప్పాలి ఎప్పుడైతే ప్రాజెక్ట్ టైగర్ తీసుకొచ్చాము ఆ ప్రాజెక్ట్ టైగర్ సక్సెస్ వల్ల ఇక్కడ కన్జర్వేషన్ లెవెల్స్ బాగా పెరిగాయి ఎస్పెషలీ మహారాష్ట్రలో ఈ వైల్డ్ లైఫ్ కన్జర్వేషన్ ఒక సక్సెస్ఫుల్ ఎగ్జాంపుల్ అయింది అవ్వడం వల్ల తడోబా ఒక కోర్ సెంటర్ లాగా ఉండి అక్కడి నుంచి టైగర్స్ సంఖ్య పెరిగింది దాని జనాభా పెరిగింది పెరగడం వల్ల ఒక పాయింట్ ఆఫ్ టైం తర్వాత ఏదైనా ఒక కి సాచురేషన్ వచ్చేస్తుంది అంటే క్యారింగ్ కెపాసిటీ మాక్సిమం సరిపోతుంది అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా టైగర్స్ ఉన్నవి అంటే మంచి కన్జర్వేషన్ వల్ల ఉండే ఎక్స్ట్రా టైగర్స్ అవి ఇంకా బయటకు రావాల్సి వస్తుంది ఎందుకంటే టైగర్స్ వాటిలో వాటి టెరిటోరియల్ ఫైట్ ఉంటుంది వాళ్ళ టెరిటోరీని డిఫెండ్ చేసుకోవాలంటే వాటికి కొంత స్ట్రెంత్ ఉండాలి సో ఎప్పుడైతే ఓల్డర్ టైగర్స్ ఉంటాయో అవి వాళ్ళ టెరిటోరీని డిఫెండ్ చేసుకోలేని టైగర్స్ ఉంటాయో అవి లోపల ఉండలేక కంపిటీషన్ భరించలేక అవి బయటకు వచ్చేస్తాయి బయటకు వస్తే వాటికి ఈజీ ఫుడ్ యాక్సెస్ ఉంటుంది ఎందుకంటే ఊరిలో ఆవు పాకలు అంటారు షెడ్స్ అవన్నీ ఉండడం వల్ల అక్కడికి వెళ్తే ఎప్పుడు అక్కడ ఒక ఏదో ఒక క్యాటల్ తినడానికి ఉంటుందని తెలుసు సో అవి బయటకు రావడం వల్ల క్యాటిల్ తో క్యాటిల్ ని చంపడం అదొక కాన్ఫ్లిక్ట్ ఇష్యూ అవుతుంది అండ్ ఎప్పుడైతే ఒకసారి బయటకు వచ్చిందో లేదా జనాల్ని చూస్తుందో ఆ హ్యూమన్ ఇంప్రింట్ అని ఉంటుంది అంటే భయపడ్డం అనేది తగ్గుతుంది ఆ షైనెస్ అనేది తగ్గుతుంది తగ్గడం వల్ల ఇంక నుంచి యాక్సిడెంటల్ కాన్ఫ్లిక్ట్ కూడా జరుగుతుంది అంటే మనుషులు వెళ్తుంటారు ఒక్కడే మనిషి వెళ్తాడు కొంచెం ఒంగుని ఉంటారు లేకపోతే ఊళ్ళలో పొలం పనులు గట్టా చేసుకుంటూ ఉంటారు సో ఒంగి ఉండడం వల్ల టైగర్ దాన్ని తన ప్రే అనుకుంటుంది అంటే మనం నించుని పెద్దగా ఉంటే ఇది మన ప్రే కాదు అన్న అన్న ఒక అభిప్రాయం ఉంటుంది సో ఎప్పుడైతే ఇలాంటి పొలం పనులు గట్టా చేస్తూ ఉంటారు లేకపోతే రాత్రిపూట ఒక్కళ్ళే నడుస్తూ ఉంటారు అలాంటి సమయాల్లో టైగర్ దాన్ని ప్రే అనుకుని గా చంపడం అది కూడా జరుగుతుంది చాలా రేర్ కేసెస్ లో ఇంకా మనుషుల్ని చంపడం అలవాటయ్యి మానీటింగ్ టైగర్ అంటారు అలాంటి లేదండి అలా లేదు అలాంటి మీడియా ఇది కూడా అంటే ప్రచారం కూడా ఇవ్వడం సరైనది కాదు ఎందుకంటే మానీటింగ్ టైగర్ అని ఒక ముద్ర వేయాలంటే దానికి చాలా హిస్టరీ ఉండాలి ఎవిడెన్స్ ఉండాలి సో అలాంటివి కూడా మీడియా వల్ల బయటకు రావడం వల్ల సో ఇంకా రేర్ కేసెస్ లో మనుషుల్ని అటాక్ చేయడం అంటే మనుషుల కోసమే కాచి ఉండి అటాక్ చేయడం ఇలాంటివి కూడా మేము కొన్నిసార్లు టైగర్స్ ఎన్ని టైగర్

దానికి బోర్డరింగ్ స్టేట్ తెలంగాణ సో ఇక్కడ నుంచి కావలికి ఒక టైగర్ కారిడార్ ఉంటుంది టైగర్ సుల్డాన్ కారిడార్స్ అని ఏవైతే అంటామో ఆ కారిడర్స్ చూసి ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిన ఎవిడెన్సెస్ ఉన్నాయి మా దగ్గర ఇక్కడ నుంచి వెళ్ళే చాలా తడోబా ఇదే అంటే తడోబాలో ఏవైతే కాంపిటీషన్ బయటకి స్ప్రెడ్ అవడానికి అని చూస్తున్నాయో తడో బయటకు వస్తే తడోబా బఫర్ కోర్ వస్తే బఫర్ బఫర్ బయటకు వస్తే టెరిటోరియల్ ఏరియాస్ అక్కడ నుంచి ఇంకా బయటకు వెళ్ళాలంటే స్ప్రెడ్ అవ్వాలంటే అప్పుడు ఈ కారిడర్ వాడుకుని కావలి వరకు వెళ్తారు అవి కవాల్ టైవర్స్ వచ్చి అక్కడ నుండి ఇంకా పైకి వెళ్ళడం జరుగుతుంటే అంటే మాకంత వరకు ఇన్ఫర్మేషన్ లేదు కావల్ వరకు అయితే వెళ్తాయి కావల్ వరకు వస్తుంది ఆఫ్ ద రికార్డ్ కావల్ అంటే తెలంగాణలో వైల్డ్ లైఫ్ కన్జర్వేషన్ ప్రొటెక్షన్ కొంచెం అంటే మహారాష్ట్ర అంత లేదు ప్రస్తుతానికి అంత లేకపోవడం వల్ల అక్కడికి వెళ్ళని తిరిగి మా దగ్గరికి వెనక్కి వచ్చే ఎవిడెన్స్ లేదు అంటే అది కొంచెం తక్కువ ప్రమాణంలో వెనక్కి వస్తున్నాయి ఇప్పుడు చుట్టుపక్కల ప్రజలందరికీ ఇటు ఈ టైగర్లు అటాక్ కాకుండా ఆవులు చెప్తున్న ఆవులు బయట ఉన్న పశువులకి దాని మీద ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు అదే విధంగా ఒకవేళ నష్టం జరిగితే ఆ నష్ట పరిహారం లో ఉంటుంది అండి చంద్రపూర్లో ఇంత హై డెన్సిటీ టైగర్స్ ఉండడం ఇంత హై కాన్ఫ్లిక్ట్ ఉన్నా సరే ఇక్కడ అని ఏదైతే అంటామో హ్యూమన్ టైగర్ కో ఎగ్టెన్స్ అది ఇక్కడ ఎక్కువ ఉండడానికి కారణం ఒకటి మహారాష్ట్ర గవర్నమెంట్ జీఆర్ సో ఇక్కడ ఉన్న కాంపెన్సేషన్ ప్రాబ్లీ హైయెస్ట్ ఇన్ ఇండియా ఇక్కడ ఒక పులి మనిషిని చంపితే పాతిక లక్షల దాకా కాంపెన్సేషన్ వస్తుంది ఒకవేళ ఇంజురీ జరిగితే అంటే పర్మనెంట్ డిజబిలిటీ అలాంటిది ఏమైనా జరిగితే ఐదు లక్షలు ఏడున్నర లక్షల వరకు కాంపెన్సేషన్ ఇవ్వడం జరుగుతుంది అది కాకుండా క్యాటిల్ కనుక చంపితే డెబ్బై ఐదు వేల వరకు అంటే అప్పర్ లిమిట్ ఆఫ్ డెబ్బై ఐదు వేల వరకు వాళ్ళకి కాంపెన్సేషన్ ఇస్తాం అది కాకుండా క్రాప్ కాంపెన్సేషన్ కూడా వేరే వేరే క్రాప్స్ కి వేరేగా ఉండడం ఇంత హై కాంపెన్సేషన్ ఇవ్వడం వల్ల ఒక రకంగా జనాలలో ఆ టాలరెన్స్ పెరిగింది అంటే క్రాప్ కాంపెన్సేషన్ కాంపెన్సేట్ చేస్తూ ఉండడం వల్ల అది తగ్గింది అది లేకపోతే ఏమవుతుందంటే ఎప్పుడైతే ఒక టైగర్ వచ్చి క్యాటిల్ ని చంపిందో చంపింది అన్న ఒక రివెంజ్ ఫుల్ దాంట్లో వాళ్ళు వెళ్లి టైగర్ ని పాయిజన్ చేసే అవకాశం ఉంటుంది అలాంటివి ఇక్కడ ఈ కాంపెన్సేషన్ దాని వల్ల అంటే కాపాడడంలో మాకు ఆ జీఆర్ చాలా హెల్ప్ చేస్తుంది వచ్చిన తర్వాత మీరు ఫీల్డ్ ఉంటారు అన్ని చూసారా చాలానే చూసారు పులి మనం చూడపోయిన పులిని మనం చూస్తుంది అంటారు వాస్తవ అది చాలా మంది అంటారు కానీ మీరు చెప్పింది ఏవైతే వైల్డ్ షై టైగర్స్ అంటారు అది అంటారు పులి మన మనం ఒకసారి పులిని చూసే లోపు వంద సార్లు పులిని మనం చూస్తుంది అంటారు అది వాస్తవం అవునా గుర్తుపడతారు పులి గుర్తుపట్టకూడదని కోరుకుంటున్నాను ఎందుకండి మన పులి కూడా ఏ వైల్డ్ ఆనిమల్ కూడా చంపాలని చూడదు కదా వాటికి ఏ వైల్డ్ యానిమల్ చంపాలని చూడదు మనకంటే ఆ రకంగా చూస్తే వైల్డ్ ఆనిమల్స్ హ్యూమన్ బిహేవియర్ తో పోలిస్తే వైల్డ్ ఆనిమల్ బిహేవియర్ కొంచెం ఎక్కువ ప్రిడిక్టబుల్ అని చెప్పొచ్చు స్టిల్ వైల్డ్ ఈస్ వైల్డ్ కానీ ఏ వైల్డ్ ఆనిమల్ తనకి అవసరం లేకుండా రీజన్ లేకుండా చంపాలని చూడదు పులి గురించి మీరు చాలా చూశారు కాబట్టి పులి మీద ఒకసారి మనం మాట్లాడదాం పులి ఏ విధంగా చూస్తుంది దానికి ఎక్కువ సిగ్గు అంటారు చంపిన తర్వాత సిగ్గు సిగ్గు చంపిన తర్వాత ఫుడ్ ని బుషెస్ లో తీసుకెళ్లి తింటదా లేదు ఓపెన్ గా తింటదా ఒకటి రెండోది తనకి రోజు కనీసం వారానికి ఒకసారి వేటకెళ్తాదా వేటకి వెళ్ళిన ప్రతిసారి దానికి ఫుడ్ దొరుకుతుందా ఒక్కొక్కసారి ఫుడ్ దొరికిన తర్వాత మరొకసారి వేట వెళ్ళడానికి ఇన్ని రోజులు గ్యాప్ తీసుకుంటది రెండు మూడో క్వశ్చన్ తీసుకున్న తర్వాత బాగా అది డ్రై అయ్యే వరకు ఒక దగ్గర పెట్టుకుంటుందా లేదు మిగతా అటాక్ చేస్తే అని కోపంతో దాచిపెట్టుకుంటా టైగర్ రాజా లాంటి ఒక ప్రిడేటర్ అంటారు సో టైగర్ వచ్చి ఏదైనా ఒక ప్రాణిని చంపినప్పుడు మామూలుగా అనుకున్నట్టు దాని సక్సెస్ చాలా దానికి లేదు చాలా సక్సెస్ చాలా తక్కువ అంటే టెన్ టైమ్స్ దాని సక్సెస్ ఉంటుంది సో అందుకోసం పులి చాలా స్ట్రాటజిక్ గా చూసుకుంటుంది అంటే ఎదురుగా మీకు ఒక చిన్న చిన్న జినిక పిల్లను లేకపోతే చిన్న హెయిర్ అలాంటివి ఏమైనా కనిపిస్తే పులి దానిపైన అటాక్ చేయదు ఎందుకంటే అటాక్ చేస్తే వచ్చే పోయే ఎనర్జీ ఆ దాని నుంచి వచ్చే మీట్ ఎనర్జీతో కాంపన్సేట్ కాదు అందుకోసం పులికి చాలా ఫేవరెట్ అట్లీస్ట్ ఈ ల్యాండ్స్కేప్ లో పులికి ఫేవరెట్ ఉండేది గవర్ ఎందుకంటే చూడ్డానికి గా ఉంటుంది చాలా ఎక్కువ మీట్ ఉంటుంది సో ఒకే లో అది మొత్తం ఎనర్జీగా వాడి అది చంపితే దానికి ఎక్కువ రోజుల వరకు దానికి కావాల్సిన మీట్ వస్తుంది ఒకసారి చంపిన తర్వాత పులి పది రోజుల వరకు చంపకుండా అంటే మళ్ళీ తినకుండా ఉండగలుగుతుంది సో ఆ రకంగా చూస్తే నెలకి మూడు మూడు నాలుగు సార్లు దానికి వెట్టాడాల్సిన అవసరం ఉంటుంది ఇది రెగ్యులర్ టైగర్స్ కోసం రెగ్యులర్ పులి ఒకవేళ పిల్లలు ఉన్న తల్లి ఉన్న టైగర్స్ కనుక చేయాలనుకుంటే మీరు అన్నట్టు టైగర్స్ కూడా తీసుకెళ్ళదు అంటే అప్పుడే పుట్టిన పులి పిల్లలు కూడా తీసుకువెళ్ళదు అది ఒక చోట కేవ్ లాంటిది కానీ ఒక సేఫ్ ఏరియాలో వాటిని అక్కడ ఉంచి ఇది వెళ్ళి వేటాడి తీసుకొచ్చి దానికి తినిపిస్తుంది అండ్ మీరు అన్నట్టు పులులు దాన్ని చంపి ఇంకెవరైనా వచ్చేసి అవి అన్న భయంతో అది పులి బిహేవియర్ కాదు పులి దాని అది తింటుంది అది తినగా మిగిలిందే ఎవరైనా వచ్చి తినాలి తప్ప అది వేరే వాళ్ళ కోసం చూడదు వేరే జంతువులు తింటే ఊరుకుంటూ చూస్తూ ఊరుకోదు కదా కానీ వేరే జంతువులు తినవు కదా అంటే అంటే ఒక జింకర్ మాట్లాడింది ఓకే కొంత పాట తిని బయటకు వెళ్తాది వాటర్ కోసం వెళ్తాది సాధారణంగా ఆ పార్ట్ అలాగే ఉంటది ఆ పార్ట్ ని నక్కలో ఇంకో వేరే వచ్చాను గడవి కుక్కలు తిన్నాను ప్రయత్నం చేస్తే ఊరుకుంటదా చూస్తూ చూస్తే ఖచ్చితంగా ఊరుకోదు అది ఎలాగూ ఉంది కానీ ఒక టైగర్ కి దాని టెరిటరీ డిఫెండ్ చేసుకోవడం తెలుసు దాని మార్కింగ్ తోట అది ఎప్పుడు దాని ప్రెసెన్స్ చెప్తూనే ఉంటుంది సో అది కాకుండా కూడా తినే ఉంటాయి ఎలాగో మనకి తెలిసిన వీటికి వీటికి ఏదో ఒక పదం ఉంటుంది జాకల్ జాకెల్ ఫాక్సెస్ ఇవన్నీ కూడా పులి తినగా వదిలినవి తినే తినే జంతువుల కూడా ఉన్నాయి అవి ఉన్నాయి కానీ ఆ సచ్ పులి అది తిన్న తర్వాత మిగిలినవి వేరే తింటాయి తప్ప పులి తన టెరటరీని ఎలా ఐడెంటిఫై చేస్తారు అంటే ఈ ప్రాంతం నాది అని చెప్పడానికి అంటే కొంతమంది అంటే చెట్లు గోర్రలు చెట్ల మీద గోర్రలతో రబ్ చేస్తారా లేదు టాయిలెట్ వెళ్ళి యూరిన్ ఆ స్మెల్ ద్వారా ఐడెంటిఫై చేస్తారా పులి టెరిటోరియల్ యానిమల్ టైగర్ ఈజ్ అ టెరిటోరియల్ యానిమల్ సో దాన్ని డిఫెండ్ చేసుకోవడం కోసం ఎంత స్ట్రాంగ్ అయితే అది ఎంత ఎక్కువ ఏరియాని దాన్ని క్లెయిమ్ చేసుకుంటుంది ఒక రాజు ఎంత ఎంత స్ట్రాంగ్ రాజు ఉంటే అంత ఎక్కువ ఏరియా ఇది నాది అంటాడు ఇది నా రాజు ఉంటాడు అలాగే పులికి కూడా అంత ఎక్కువ ఏరియా డిఫెండ్ చేసుకుంటున్నప్పుడు అది ప్రతి రోజు దాన్ని లో చాలా ఎక్కువ టైం స్పెండ్ చేస్తుంది సో మార్కింగ్ చేయడానికి ఒకటి మీరు అన్నట్టు టైగర్ యూరెన్ సో ప్రతి చోట మీరు చూస్తే కూడా అది పులి బిహేవియర్లో సో దాన్ని ఫాలో అవుతూ ఉంటే ప్రతి చోట వెళ్తుంది కొంచెం యూరిన్ ఆ ఏరియాలో వదిలేస్తుంది మళ్ళీ కొంచెం దూరం నడుస్తుంది మళ్ళీ ఇంకొంచెం ఏరియా అలా మొత్తం దాన్ని ఏ టెరిటరీ మీద మార్క్ చేసుకుంటుంటుంది ఈ మార్క్ చేసుకున్న దాంట్లో వేరే ఇంకేదైనా టైగర్ వస్తే అది మళ్ళీ షో ఆఫ్ స్ట్రెంత్ లాగా ఫీమేల్ టైగర్స్ ఎలా ఎలా ఆ ఏరియాలో ఎలా అవుతాయి కానీ వేరే టైగర్ ఏదైనా వస్తే ఈ వాసన బట్టే వాళ్ళ మధ్య ఉన్న కాన్ఫ్లిక్ట్ కానీ టెరిటోరియల్ ఫైట్స్ కానీ ఈ వాసన ఆ స్మెల్ అనేది చాలా కీలకం అది ఒకటి రెండో క్వశ్చన్ మీరు అనేది బార్క్ ఇది చేయడం బార్కింగ్ కూడా బార్కింగ్ ఈ యూరిన్ మార్కింగ్ ఈ రెండు వాటి టెరిటరీ డిఫెన్స్ లో అవి వాడే ఒక టెక్నిక్స్ ఇప్పుడు మీరు చెప్తున్నారుగా చుట్టుపక్కల వచ్చే ఏమైనా చూస్తుంటే మీరు ఫీల్డ్ లోకి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా పులు ఎదురుపడ్డం అది అటాక్ చేస్తాను భయపడ్డం అటువంటి సంఘాలు జరిగితే మీకు వెళ్ళినప్పుడు నేను దాకా చెప్పినట్టుగా ఏ పులులు కానీ ఏదైనా వైల్డ్ లైఫ్ వాటికి అవసరం లేకుండా ఎటాక్ చేయదు సో ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మనం మన తరపు నుంచి కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఇప్పుడు రాత్రి పూట ఒక్కళ్ళు వెళ్ళడం ఈవెన్ లేకపోతే జంగిల్ లోపు వెళ్ళినప్పుడు కూడా ఇవిలోకి వెళ్ళినప్పుడు కూడా ఒక్కళ్ళు వెళ్ళడం అనేది మనం ఆపాలి అవాయిడ్ చేయాలి రెండోది వెళ్ళిన తర్వాత కూడా పులికి తన హైట్ ప్రే హైట్ అనేది ఒక అందాజా ఉంటుంది సో ఆ హైట్ లో వంగడం అక్కడ కూర్చోవడం మాట్లా అంటే ఒక బుషెస్ లో ఏదైనా దాక్కున్న చోటు నుంచి మనం ఉన్న ఉన్నట్టు అంటే మనం ఏవైతే ఏం చేయడం వల్ల దానికి మనం ప్రే అన్నట్టు అనిపిస్తాము తినే వస్తువు అన్నట్టు అనిపిస్తాము అలాంటి పనులు మనం అవాయిడ్ చేస్తే పులి మనల్ని ఏమైనా చేస్తుందన్న భయపడాల్సిన అవసరం ఓకే అండ్ ఎప్పుడైనా పెట్రోలింగ్కి వెళ్ళినప్పుడు సాధారణంగా ఒకళ్ళు వెళ్ళరు ఇద్దరు మనుషులు కలిసి వెళ్తారు లేకపోతే సౌండ్లు చేసుకుంటూ వెళ్తారు ఎద్దకర్రతో ఇలా పెట్రోలింగ్ చేసే వాళ్ళు యూజువల్లీ లాఠీతో అలాగా చేసుకుంటూ వెళ్తారు ఇలాంటివి చేయడం వల్ల ఏమీ చేయదు జస్ట్ వంగద్దు అరవద్దు వెనక్కి పరిగెట్టద్దు ఏమి చేయదు జస్ట్ అలా నుంచి ఎందుకంటే పులికి ఉన్న మ్యూచువల్ అండర్స్టాండింగ్ వల్ల ఇది మన ప్రే కాదు అన్న ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది దాన్ని మనం అలా ఉండాలి అది చెప్పడం తెలియక ఎప్పుడైనా పులి మన ఎదురుగా వస్తే అంత ధైర్యం ఉండడం కష్టం కానీ ఐడియల్ వే అయితే ఏమి చేయదు ఓకే కానీ కొంతమంది ఫారెస్ట్ ఆఫీసర్లు పులి ఎదురు పడుతున్నారు పులి ముందు నడుపు నడిచినప్పుడు ఒక బొమ్మ వెనక పెట్టుకుని నడుస్తుంటారు మీరు ఇలాకలు అన్నట్టు ఎంత అయితే పెద్దగా ఉంటుందో అంటే ఒక మనిషి లేదా ఒక వస్తువు ఎంత అయితే దాన్ని పెద్దగా కనిపిస్తూ ఉంటుందో అది అంత తక్కువ అవకాశం ఉంటుంది పులికి అది ప్రే అనుకునేలాగా ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఎక్కడైనా ఒక పులి లేదా ఒక బేర్ ఈ రెండు మీరు మీరేమనుకుంటున్నారు ఏది భయపడే చూసి భయపడుతుంది అనుకుంటారు బేర్ చూస్తే పులి భయపడుతుంది అనుకుంటున్నారా కాదా అవునా చూసారా మీరు ఎప్పుడైనా సైజ్ బట్టి ఉంటుంది బేర్ చిన్నది ఉండి పులి పెద్దది ఉంటే బేర్ భయపడుతుంది అయితే బేర్ భయపడుతుంది పెద్దది ఉంటే మీరు ఇన్ఫాక్ట్ చూస్తే ఎప్పుడైనా ఈ రెండు ఒకటి దానితో ఒక ఎదురు పడితే స్లాగ్ లగే సడన్ గా ఏం చేయదు పరిగెట్టదు పరిపోదు ఏమీ చేయదు జస్ట్ ఇలా రెండు కాళ్లపై నుంచిన్నట్టు నుంచి చేతులు ఇలా అంటే పెద్దగా చూపిస్తుంది అంటే తన బాడీ ఉన్నదానికన్నా పెద్దగా చూపించడానికి చూస్తుంది దానితోటి ఓకే పులికి అర్థం అవుతుంది ఇది నాకన్నా పెద్దది లేదా ఇది నేను అటాక్ చేసి చంపే ఆ పరిస్థితి కాదు అనేది దానికి అర్థం అవుతుంది సో అలా చేయడం వల్ల ఆ భయం ఉంటుంది మీరు ఇందాకలు అన్నట్టు వెనకాతల అది పెట్టడం వల్ల సో దాంతో ఒక ఇది ఏంటంటే నడుస్తున్నప్పుడు ముందు నడుస్తున్నప్పుడు మన ముందు ఏముందో మనకు తెలుస్తుంది కానీ పులి వెనకాతల నుంచి అటాక్ చేస్తుంది ఎప్పుడైనా అటాక్ చేస్తుంది ఇక్కడ పట్టుకుని అటాక్ చేస్తుంది అలా జరగకుండా ఉండడానికి ఏం చేస్తారు అంటే ఒక పైలట్ లాగా ఇక్కడ స్టార్ట్ చేశారు సో వెనకాతల ముఖం పెడితే ఇది ఒక మనిషి అతని ముఖం ఇంత పైన ఇంత ఎత్తులో ఉంది ఇది ఇక్కడ ఇక్కడి నుంచి కనిపిస్తుంది అన్న ఒక హైట్ అంచనా వల్ల పులి అటాక్ చేసే అవకాశం తగ్గుతుంది అన్న ఉద్దేశంతో ఇది అమ్మది లాంగ్ స్ట్రగుల్ అండి ఎయిట్ నైన్ ఇయర్స్ వరకు స్ట్రగల్ అయ్యి ఇంకా చివరిలో అది డయాగ్నోస్ అయినప్పుడు అడ్వాన్స్ స్టేజ్లో డయాగ్నోస్ అయింది అందువల్ల చివరిలో చాలా స్ట్రగల్ తోటి చంపారు ఒకటి నా పెళ్ళి అమ్మా నాకు ఉద్యోగం రావడం చూడగలిగింది నాసిక్ కూడా వచ్చింది ఒకసారి మేము తీసుకొచ్చి అక్కడ కలిసి ఉన్నాం అంతవరకు కనీసం అది కూడా జరుగుతుంది అన్న ఆ హోప్ లేకుండే ఫస్ట్ టైం డయాగ్నోస్ అయినప్పుడు సో అంతవరకు బానే అనిపించింది కానీ ఎంతన్నా అంటే ఇప్పుడు ఇక్కడ చూడలేకపోయింది కదా ఇప్పుడు ఇలా నాతో ఉండలేకపోయింది కదా అన్నది ఆ బాధ ఉంటుంది అది ఇంకా తీర్చి తీర్చలేదు అది నాన్నగారు ఇప్పుడు వైజాగ్ లోనే ఉన్నారు చెల్లి ఆ నాన్నగారి వాళ్ళ అత్తలు ఇద్దరు అత్తలు అక్కడే ఉంటారు ఒకళ్ళ ఇంట్లోనే ఉంటారు ఒకళ్ళు అదే తమ్ముడు ఇప్పుడు ఎంఎస్ చేస్తున్నాడు చంద్రపూర్లో ఎక్స్పీరియన్స్ అసలు చాలా వైడ్ ఎక్స్పీరియన్స్ అండి నేను చాలా గ్రేట్ఫుల్ నాకు అసలు ఆపర్చునిటీ వచ్చినందుకు ఎందుకంటే ఐఎఫ్ఎస్ అన్నప్పుడు జనాలు తెలియదు అని అనుకున్నాం కదా ఇది ఒక హైబ్రిడ్ సర్వీస్ లాంటిది అంటే ఏదైతే అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ లో డెవలప్మెంటల్ యాక్టివిటీస్ పైన ఫోకస్ ఉంటుందో అదే పోలీస్ లో లా అండ్ ఆర్డర్ కి సంబంధించిన ఇది ఉంటుందో ఫోకస్ ఉంటుందో ఇక్కడ రెండింటి హైబ్రిడ్ హైబ్రిడ్ ఉంటుంది ఇక్కడ మీరు డెవలప్మెంటల్ యాక్టివిటీస్ చేయగలుగుతారు విలేజెస్ కానీ ట్రైబల్స్ కానీ ఆ యాక్టివిటీస్ చేయగలుగుతారు అలాగే ఇక్కడ లా అండ్ ఆర్డర్ రిలేటెడ్ అంటే టైగర్ కోచింగ్ దాని కేసు ఇన్వెస్టిగేషన్ అవి కూడా చేయగలుగుతారు సో నాది రెండు మెయిన్ అచీవ్మెంట్స్ అని చెప్పగలుగుతానండి అట్లీస్ట్ నా ఎక్స్పీరియన్స్ ప్రకారం ఇక్కడ నేచర్ ఎడ్యుకేషన్ సంబంధించి బొటానికల్ గార్డెన్ అని ఒక పెద్ద ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు అది ఇంతకుముందు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఫారెస్ట్ మినిస్టర్ ఇంతకుముందు ఫారెస్ట్ మినిస్టర్ అతని కన్స్టిట్యుయెన్సీ ఇది చంద్రపూర్ సో అతని స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్ అది నేను దాన్ని ఇనాగ్రేట్ చేయగలిగాం అంటే ఒక టీంతో మంచి టీమ్ తో మేము దాన్ని ఇనాగ్రేట్ చేయగలిగాం అది రెండు వందల యాభై కోట్ల ప్రాజెక్టు ఒక ఏడు ఏళ్ల వరకు నడిచింది అది లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ లో ముఖ్యమంత్రి గారు మహారాష్ట్ర ముఖ్యమంత్రి గారు దాన్ని ఆవిష్కరించారు ఇన్నోగ్రేషన్ జరిగింది ఒక సంవత్సరంలో సుమారు పది లక్షల మంది దాకా బిజినెస్ వచ్చారు ఒక నలభై వేల మంది పిల్లల్ని మేము ఇక్కడ గైడెడ్ స్టడీ టూర్ లా లేదా గైడెడ్ టూర్స్ కింద తీసుకురాగలిగాం ఓవరాల్ గా నేచర్ ఎడ్యుకేషన్ ఒక ప్లాట్ఫామ్ లాగా తయారు చేయగలిగాం అది నాకు ఒక పెద్ద ఎక్స్పీరియన్స్ అంటే ఫస్ట్ పోస్టింగ్లోనే అంత చేయగలగడం ఒక ఎక్స్పీరియన్స్ రెండో పెద్ద ఎక్స్పీరియన్స్ టైగర్ పోచింగ్ కేసులో ఏదైతే నేను చెప్పిన రెండు ఇన్వెస్టిగేషన్ అది చేయగలిగడం అది ట్వంటీ ట్వంటీ ఫైవ్లో స్టార్ట్ అయింది ఒక చిన్న కేసు నుంచి మా దగ్గర స్టార్ట్ అయిన ఒక చిన్న కేసు నుంచి ఒక పార్ది బహేలియా అన్న ఒక గ్యాంగ్ వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి వాళ్ళు ఎలాగ టైగర్స్ని చంపి దాన్ని అక్కడ అస్సాం షిల్లాంగ్లో ఉన్న వాళ్ళకి అమ్ముతున్నారు అక్కడ నుంచి అది ఎలా మైన్మార్ వరకు వెళ్ళిందో ఇది ఒక పెద్ద కేసు ఒక ఎంటైర్ గ్యాంగ్ ని ఐడెంటిఫై చేసాం